Hi friends, you welcome to Shyam Institute. So మనం ఈరోజు కరెంట్ అఫైర్స్ చూద్దాం. 18th మే కదా, 18th May current affairs చూద్దాం. దీనిలో భాగంగా మనం ఇప్పుడు డిస్కస్ చేయబోతోంది ఏంటి అని అంటే, ఇవి హెడ్లైన్స్ మనకి వాళ్ళవి. ఇవి హెడ్లైన్స్, ఇదిగోండి ఇవి headlines. AI anchor Ankita, AI artificial intelligence anchor. Yeah, ఇది కొత్త ఇన్నోవేటివ్ ఐడియా అనమాట. ఎక్కడ ఏ రాష్ట్రం ఏంటనేది చూద్దాం. ఎర్త్ ఇమేజింగ్ ఉపగ్రహం, ఎయిడ్స్ వ్యాక్సిన్ అవగాహన దినోత్సవం, అధిక పీడన పాలిమర్ పొర. ఇవి మనకి ముఖ్యాంశాలు, అంటే టాప్ టాపిక్స్. వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా మనం డిస్కస్ చేద్దాం వన్ బై వన్. యా, మొదటిగా కనుక చూస్తే, ఎస్ ఇక్కడ చూడండి, ఎర్త్ ఇమేజింగ్ ఉపగ్రహం. ఎర్త్ ఇమేజింగ్ ఉపగ్రహం ఈ PSLV C61ని మే 18న ప్రయోగించనున్నారనమాట. మే 18 అంటే ఈ రోజున ప్రయోగించనున్నారు. PSLV C61 rocket ప్రయోగం అంటున్నాడు. PSLV అనగానే పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్ అంటాం కదా. సో మనకి దీన్ని ఏమంటారు అంటే PSLVని వర్క్ హార్స్ ఆఫ్ ఇస్రో అని పిలుస్తారు. ఈ వర్క్ హార్స్ అని పిలుస్తారు, అంటే పని గుర్రం అనమాట. సక్సెస్ఫుల్ రేట్ ఎక్కువ, అంటే ఇవి ఫెయిల్ అయినవి చాలా తక్కువ, 1-2 ఫెయిల్ అయ్యాయి అనమాట. సో మ్యాక్సిమం సక్సెస్ రేట్ ఉంది కాబట్టి దీన్ని వర్క్ హార్స్ ఆఫ్ ఇస్రో అని పిలుస్తారు PSLVని అనమాట. సో ఇప్పుడు ఈ PSLV ద్వారా C61, PSLV C61 రాకెట్ని ప్రయోగించనున్న దానికి రిలేటెడ్గా మనకి ఇక్కడ శాటిలైట్ నమూనా ఉన్న బ్యాగ్ని దీనికి ఇక్కడ మనకి ఇస్రో చైర్మన్ ఉన్నారు కదా, వి నారాయణన్, ఈయన ఈ తిరుమల స్వామివారిని దర్శించుకొని అక్కడ ఆయన పాదాల వద్ద ఉంచి తీసుకొచ్చారనమాట అది. సో అది జనరల్గా వాళ్ళు ఫాలో అయ్యే ప్రాసెస్. అయితే ఇక్కడ మనం కనుక చూస్తే ఇది ఎక్కడి నుంచి లాంచ్ చేస్తున్నారు అని అంటే శ్రీహరికోట నుంచి అనమాట. శ్రీహరికోట నుంచి మే 18న. ఇప్పుడు ఇక్కడ దీనికి వచ్చేటప్పటికి దీన్ని మనం EOS 9 అంటున్నాం. Earth orbit satellite, earth arbitrary satellite 9, earth arbitrary satellite 9ని దీన్ని పంపిస్తున్నారు రాకెట్ ద్వారా. దీని బరువు వచ్చేటప్పటికి 1710 కిలోలు అనమాట. 1710 కిలోలు. ఎర్త్ అబ్జర్వేషన్ అసెట్స్, ఎర్త్ అబ్జర్వేషన్ అసెట్స్ని అంటే ఇక్కడ మనకి ఈ ఎర్త్ మీద ఉన్న మనకి ఏవేవైతే స్పెషల్ అసెట్స్ ఉన్నాయో వాటిని గుర్తించడానికి ఒకటైతే, ఇంకొక రీజన్ ఏంటి అని అంటే దేనికోసం ఇది అని అంటే దేశ భౌగోళిక హద్దులు ఉంటాయి కదా, మన ఇప్పుడు బార్డర్లో చాలా ఉద్రిక్తమైన పరిస్థితులు నడుస్తున్నాయి కదా, యుద్ధం సీజ్ ఫైర్ చేసినట్టుగా కనిపిస్తున్నా కూడా ఇంకా వాతావరణం, యుద్ధ వాతావరణం నుంచి కంప్లీట్గా బయటికి రాలేదు కదా. సో ఆ భౌగోళిక పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆ బార్డర్లో, ఆ ఫ్రంటైర్లో వాటిని గుర్తించడానికి కూడా మనకి శాటిలైట్ ఉపయోగపడుతుంది అనమాట. అక్కడ ఏమన్నా అనుమానాస్పదమైన అంశాలు కానీ, ఏమన్నా వీళ్ళ అటాక్స్ కానీ జరగడానికి ఏమైనా ఛాన్స్ ఉందా అనేది ఇక్కడి నుంచి మనం చెక్ చేసుకోవడానికి కూడా ఛాన్స్ ఉంది. అంటే ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇంత త్వరగా ఇంత ఇదిగా ఎందుకు ఈ డెసిషన్ తీసుకున్నారు అని అంటే మీకు అర్థమై ఉంటుంది పరిస్థితి ఏంటి అనేది. సో ఇస్రోకి ఇది ఇప్పుడు ఈ PSLV C61 అనేది ఇస్రోకి 101వ రాకెట్ అనమాట. ఇస్రోకి 101వ రాకెట్ కిందకు వస్తుంది. 100వ రాకెట్ మనం చెప్పుకున్నాం GSLV F-15 అంటాం. ఇది 100వ రాకెట్ అనమాట. ఇప్పుడు ఇది మనకి PSLV C61 అనేది 61 అనేది 101వ రాకెట్, 101వది అనమాట. ఓకేనా? సో ఇక్కడ దీని నుంచి మనకి GSLV 100వది GSLV F-15 ద్వారా NVS-02 దీన్ని జనవరి 29, 2025లో ప్రయోగించారు కదా. జియో సింక్రనస్ లాంచ్ వెహికల్ నుంచి జియో సింక్రనస్ ఆర్బిట్లోకి పంపించడం జరిగింది GSLV. ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి EOS అనమాట, ఎర్త్ ఆర్బిటరీ శాటిలైట్ ఇది. దీని ద్వారా ఏంటి అంటే భూమి మీద కండిషన్స్ ఎలా ఎలా ఉన్నాయి, ఏమేమన్నా స్పెషల్ అసెట్స్ ఉన్నాయా తెలుసుకోవడానికి, భౌగోళిక గస్తీకి, భౌగోళికంగా తనిఖీ చేయడానికి ఉపయోగపడే పరిస్థితుల కోసం అనమాట ఈ శాటిలైట్ అనమాట, ఉపగ్రహాన్ని పంపిస్తున్నాం. సో ఇక్కడ మనకి ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈ కాంటాక్ట్స్ అంతా కనిపిస్తుంది కదా, ఖచ్చితంగా టచ్ చేస్తాడు. దీని ద్వారా మనకి ఏం వస్తాయంటే ఈ ఉపగ్రహం ఎర్త్ ఇమేజింగ్ తీసుకొని పంపిస్తుంది అనమాట. ఎర్త్ ఇమేజెస్ ఎలా ఉంది, ఎక్కడెక్కడ ఏ కండిషన్స్ ఉన్నాయో అనేది మనకి ప్రజెంట్ చేస్తుంది ఎప్పటికప్పుడు. అది పాయింట్. సో PSLV C61 100వది GSLV F-15 అని చెప్పుకున్నాం. 99వది వచ్చేటప్పటికి PSLV C60, ఇమ్మీడియట్ది కాదు, 99వది PSLV C60 అనమాట. దాని తర్వాత GSLV తర్వాత మళ్ళీ PSLV 61, అది గుర్తుంచుకోండి. మధ్యలో GSLV F-15 ఉంది. ఓకే, నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఎస్, ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి, ఒక special person, artificial intelligence anchor అనమాట. ఈవిడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాంకర్ పేరు అంకిత. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాంకర్ పేరు అంకిత. దీన్ని మనకి అస్సాం ప్రభుత్వం ప్రవేశపెట్టింది అనమాట. అస్సాం ప్రభుత్వం. ఇది మీరు ఫిక్స్ అయిపోండి, కన్ఫామ్ క్వశ్చన్ ఇది ఫిక్స్ అయిపోండి. 100కు 100% క్వశ్చన్ అడగడానికి స్కోప్ ఉన్న పాయింట్ అనమాట. సో మీరు మెసేజెస్ కమెంట్స్ పెట్టమన్నప్పుడు చాలా నీట్గా కమెంట్స్ వస్తున్నాయి, చాలా చాలా పర్ఫెక్ట్గా అందరు ఇన్వాల్వ్ అవుతున్నారు. నాకు I'm very happy with that. So ఇవి ఇలా కంటిన్యూ చేయడానికి మీ సపోర్ట్ కూడా కావాలంటే మీరు ఖచ్చితంగా సార్ ఇది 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 అని పెడుతున్నారు అనుకోండి, కమెంట్ అడిగిన వాటిని అడిగినట్టు పెట్టేస్తున్నారు అనుకోండి, సో మీకు లెర్నింగ్ టర్న్ ఉంటుంది. తర్వాత మాకు ఏంటంటే ఇంట్రెస్ట్ వచ్చి చాలా యాక్టివ్ మోడ్లో మేము కూడా దాన్ని ఫోకస్ చేయడానికి కాన్సెప్ట్స్ మీద ఛాన్స్ ఉంటుంది. Okay, very good. So తర్వాత మనం రీసెంట్గా అస్సాం గురించి కొన్ని అంశాలు డిస్కస్ చేశాం. అస్సాం గురించి కొన్ని అంశాలు డిస్కస్ చేశాం. ఏ అంశాలు డిస్కస్ చేశామో నాకు కమెంట్ చేయండి. ఇప్పుడు అస్సాం కదా ఇది. అస్సాం గురించి నిన్నటి సెషన్లో అంటే 17వ తారీఖు ఒక స్పెషల్ పర్సన్ చనిపోయారని చెప్పాను. ఆవిడ నేపథ్య గాయని అని కూడా ఒకటి చెప్పుకున్నాం అక్కడ. ఆ గాయని ఎవరు అనేది నాకు కమెంట్ చేయండి. నేను డైరెక్ట్గా అడిగేస్తున్నాను క్వశ్చన్. అస్సాంలో ఒక నేపథ్య గాయని సడన్గా 44 years ఆవిడ హార్ట్ అటాక్తో చనిపోయారు. ఆవిడ పేరేంటి అనేది నాకు కమెంట్ చేయండి. ఎక్కడ? కమెంట్స్ బాక్స్లో. ఓకే, దాన్ని ఇక్కడికి వచ్చేద్దాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాంకర్ అంకిత. ఇక్కడ artificial intelligence powered virtual news anchor అనమాట. న్యూస్ యాంకర్, అసలు న్యూస్ యాంకర్ లాగా అనిపించడం లేదు కదా, ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి క్రియేట్ చేసిన యాంకర్ లాగా అనిపించడం లేదు, హ్యూమన్ లాగానే అనిపిస్తున్నారు కదా, మామూలు మనిషి అన్నట్టుగా అనిపిస్తున్నారు కదా. That is a one. అంటే ఇంకా కృత్రిమ మేధ అంటే అదే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే అదే, మనిషి ఎలా బిహేవ్ చేస్తున్నాడో ఎవ్రీథింగ్ అలాగే కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి దీనికి. ముఖ్యమంత్రి హిమాంశు బిశ్వశర్మ దీన్ని లాంచ్ చేయడం జరిగింది. హిమాంశు బిశ్వశర్మ కదా అస్సాం. సో ఆయన లాంచ్ చేశారనమాట ఇక్కడ. దీనికి ఏంటి అని అంటే మనము ఇంకొక పాయింట్ కనుక ఇక్కడ చూసామంటే దిబ్రూగర్ ఎయిర్పోర్ట్ పేరు కూడా మారుస్తున్నారు. ఇక్కడ అస్సాంలోని దిబ్రూగర్ ఎయిర్పోర్ట్ పేరును కూడా మారుస్తున్నారు ఒక స్పెషల్ పర్సన్ పేరుతోటి. దిబ్రూగర్ ఎయిర్పోర్ట్ని ప్రధానమంత్రి సెప్టెంబర్ 8వ తారీఖున అక్కడ విజిట్ చేసి దాని పేరుని మనకి భూపేన్ హజారికా ఎయిర్పోర్ట్గా దాని పేరు మార్చబోతున్నారు సెప్టెంబర్ 8వ తారీఖు 2025. ఈ సెప్టెంబర్ 8 ఎందుకు ప్రాముఖ్యత అంటే ఈ భూపేన్ హజారికా యొక్క బర్త్ యానివర్సరీ అనమాట, పుట్టినరోజు అనమాట. ఎవరి భూపేన్ హజారికా అంటే భూపేన్ హజారికా ఆయన ఫేమస్ సింగర్ అనమాట. ఫేమస్ సింగర్, మ్యూజిక్ కంపోజర్, తర్వాత పోతే డైరెక్టరు, యా చాలా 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 ఫీల్డ్స్లో ఫిల్మ్ ఇండస్ట్రీకి చెందిన ఒక ప్రముఖమైన వ్యక్తి అనమాట, చాలా ప్రముఖమైన వ్యక్తి. సో గజల్స్, తర్వాత పాటలు చాలా చాలా హై ఎండ్లో దాన్ని అంతర్జాతీయ స్థాయికి అస్సాంను తీసుకువెళ్ళిన మ్యూజిక్ పరంగా వ్యక్తి అనమాట. ఎవరు? భూపేన్ హజారికా. ఈ భూపేన్ హజారికా భారతరత్న వచ్చిన పర్సన్, భారతరత్న వచ్చింది. తర్వాత దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చిన వ్యక్తి, చాలా ప్రముఖమైన వ్యక్తి. ఇతని మరి ఆ అస్సాంకి సంబంధించిన వ్యక్తి, అక్కడి సంస్కృతిని, తర్వాత అక్కడ సాంప్రదాయాల్ని, అక్కడి సంగీతాన్ని దిశ దిశల అంటే దశ దిశల ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ స్థాయిలో తీసుకువెళ్ళడానికి చాలా ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తిగా చెప్తారు భూపేన్ హజారికాని. ఆయన 100వ బర్త్ యానివర్సరీ రేపు సెప్టెంబర్ 8వ తారీఖు అనమాట 2025లో. ఆ సందర్భంగా అక్కడ ఎయిర్పోర్ట్కి భూపేన్ హజారికా ఎయిర్పోర్ట్ అని పేరు మారుస్తున్నారు దిబ్రూగర్ ఎయిర్పోర్ట్కి ఒకటి. తర్వాత ఈ కాంటెక్స్ట్కి వచ్చేటప్పటికి 100 సంవత్సరాలు నిండుతాయి అనమాట, అందుకని దానికి అక్కడ హోల్డ్ చేయబోతున్నారు. ఆయన్నే ఏమని పిలుస్తారంటే బార్డ్ ఆఫ్ బ్రహ్మపుత్ర అని పిలుస్తారు. ఆయన సోబ్రికే అనమాట. అది ఆయన సోబ్రికే ఏంటి అని అంటే బార్డ్ ఆఫ్ బ్రహ్మపుత్ర.
బర్డ్ కాదు, బర్డ్ కాదు, పక్షి కాదు, బర్డ్, బార్డ్ ఆఫ్ బ్రహ్మపుత్ర అంటారు. బర్డ్ ఆఫ్ బ్రహ్మపుత్ర అని పిలుస్తారు. చాలా స్పెషల్ పర్సన్గా చెప్పుకుంటాం ఈయన్ని, చాలా స్పెషల్ పర్సన్గా చెప్తామన్నమాట. ఎవరు? భూపేన్ హజారికా. బార్డ్ ఆఫ్ బ్రహ్మపుత్ర అని పిలుస్తాం. బార్డ్ అంటే ఏంటి అని అంటే, ఎవరైనా సరే పద్యాలు రాస్తే, పోయమ్స్ రాస్తే చాలా వినసొంపుగా కనుక ఉంటే దాన్ని బార్డ్ అంటారు. Shakespeare is a bard of America అన్నాం అనుకోండి, అలాగనమాట. అలాంటి యూసేజ్లో వాడచ్చు. He's a bard of Brahmaputra అంటారు. ఎవాన్ నది, ఎవాన్ నది కదా, Shakespeare is a bard of Avon అంటారు. ఎవాన్ అనేది అక్కడ ప్రముఖమైన నది అనమాట, ఎవాన్. అలాగే ఇక్కడ బ్రహ్మపుత్ర అస్సాంకి సంబంధించిన రివర్ కాబట్టి అక్కడ మనకి స్పెషల్గా బార్డ్ ఆఫ్ బ్రహ్మపుత్ర అంటారు. తర్వాత ఇంకొక కమెంట్ కూడా కావాలి నాకు. ఒక కమెంట్ ఇందాక అడిగాం, ఒక పర్సన్ చనిపోయారు, ఆవిడ పేరు అడిగాను. ఆవిడ పేరులో కూడా హజారికా ఉంటుంది, అదొక ప్రత్యేకత. ఆవిడ చనిపోయిన వ్యక్తి అనుకున్నాం కదా, 17వ తారీఖు మే 17న చనిపోయిన వ్యక్తి, అస్సాంకు చెందిన వ్యక్తి, ఆవిడ పేరులో కూడా హజారికా ఉంటుంది. సో ఆవిడ పేరుని నాకు కమెంట్ చేయండి అడిగాను. అది ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్ వచ్చేటప్పటికి రెండో క్వశ్చన్, రీసెంట్గా అస్సాంకి చెందిన ఏ అభయారణ్యం జాతీయ పార్క్ టైగర్ రిజర్వ్, అభయారణ్యము టైగర్ రిజర్వ్ ఒకటి యునెస్కో నుంచి కొంతమంది అఫీషియల్స్ విజిట్ చేయడం జరిగింది, ఏంటది చెప్పండి, అది కూడా రాయండి. రెండోది అనమాట క్వశ్చన్. మొదటిది ఒక పర్సన్, ఫేమస్ పర్సన్ హజారికా అనే పేరుతోనే వస్తారు, ఆవిడ కూడా, ఈయన భూపేన్ హజారికా, ఆవిడ కూడా హజారికా అనే నేమే ఉంటుంది, సఫిక్స్లో ఉంటుంది ఆవిడకి. ఆవిడ చనిపోయారని చెప్పాను, ఆవిడ పేరు అడిగాను. రెండోది వచ్చేటప్పటికి అక్కడ ఒక పార్క్ చాలా ఫేమస్, ఖడ్గమృగాలకి ఫేమస్, రైనోసర్స్కి ఫేమస్, ఆ పార్క్ని UNESCO world heritage persons visit చేశారు అనేది పాయింట్. ఓకేనా, అది కూడా నోట్ చేయండి. 1 2 అని నెంబర్స్ వేసి కమెంట్ ఇవ్వండి. ఓకేనా. So participation is very important. ఖచ్చితంగా మనం ఏదైనా ఏకాగ్రతగా కొన్ని రోజులు కనుక కంటిన్యూస్గా ఒక పని చేస్తే ఖచ్చితంగా విజయం సొంతమవుతుంది. ఏవి మిడిల్ డ్రాప్ మధ్యలో వదిలిపెట్టేసేయడాలు, డైరెక్షన్స్ తీసుకోవడాలు తీసుకోకండి. ఒక పనిని కంటిన్యూస్గా చేయడం నేర్చుకోండి. 100% మనం ఎక్కడున్నా ఏ ఫీల్డ్లో ఉన్నా ఖచ్చితంగా సక్సెస్ పొందుతాం. ఓకేనా, that is a point. Next ఇక్కడికి వచ్చేసేద్దాం. బార్డ్ ఆఫ్ బ్రహ్మపుత్ర అని ఎవరిని అంటారు? భూపేన్ హజారికా. ఆయన 100వ బర్త్ యానివర్సరీ ఎప్పుడు అనుకున్నాం? సెప్టెంబర్ 8. దానికోసం ఆ సందర్భంగా నరేంద్ర మోడీ అక్కడ ఎయిర్పోర్ట్కి రీచ్ అవుతారు. ఏది? దిబ్రూగర్ ఎయిర్పోర్ట్కి. ఆ దిబ్రూగర్ ఎయిర్పోర్ట్కి పేరు మారుస్తుంది ఏమని అని అంటే భూపేన్ హజారికా ఎయిర్పోర్ట్గా పేరు మార్చబోతున్నారు అనేది పాయింట్. అగ్రీడ్? సో అదనమాట. ఈయన భారతరత్న 2019లో భారతరత్న అవార్డు వచ్చింది ఈయనకి. తర్వాత పద్మభూషణ్ 2001, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చినప్పటికి 1992, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు 1992, తర్వాత పద్మభూషణ్ వచ్చినప్పటికి 2001, అండ్ then Bharat Ratna 2019, 2019. ఓకేనా.
That is a point. Next వన్కి వెళ్దాం. సూపర్ వన్, ఇంపార్టెంట్ వన్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కింద కన్సిడర్ చేసుకోండి. Next one, high pressure polymer membrane. High pressure polymer membrane నేను వార్తల్లో ఉన్న అంశము, మీకు పరీక్షకు అవసరమవుతుంది అనుకుంటేనే దాన్ని ప్రజెంట్ చేస్తాను. అంటే కరెంట్ అఫైర్స్ స్థాయి పెరుగుతోంది, ఒకప్పటిలాగా ఉండడం లేదు. ఓన్లీ మీరు జనరల్ నాలెడ్జ్ చుట్టూ తిరుగుతూ దొర్లుతూ ఉంటే అవ్వదు. Then current issues మీద ఫోకస్ చేయండి, వాటికి రిలేటెడ్గా కరెంట్ ఇష్యూస్ జనరల్ నాలెడ్జ్ అడగచ్చు. కరెంట్ ఇష్యూస్ మీద ఫోకస్ చేయండి, వాటికి రిలేటెడ్గా మనకి జనరల్ నాలెడ్జ్ చూడండి. కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఇస్తున్నాడు, సింగిల్ లైన్ లేదు, స్టేట్మెంట్ బేస్డ్కి వెళ్తున్నాడు. కాబట్టి ఆ ధోరణిలో మన ప్రిపరేషన్ ఉండాలి. ఓకేనా? సో ఇక్కడ హై ప్రెషర్ పాలిమర్ మెంబ్రేన్ ఇదేంటి అని అంటే సముద్ర జలాలను శుద్ధి చేసేందుకు మనం మన స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన ఒక వ్యవస్థ అన్నమాట. దీన్ని మనకి డిఆర్డిఓ ఇంట్రడ్యూస్ చేస్తోంది. డిఆర్డిఓకు చెందిన ల్యాబొరేటరీస్ డిఎంఎస్ఆర్డిఈ ల్యాబొరేటరీస్ అనమాట. డిఆర్డిఓకి సంబంధించిన laboratories DMSRDE, defence materials stores research and development establishment. ఇది మనకి కాన్పూర్లో ఉందన్నమాట. డిఆర్డిఓకి సంబంధించిన ఒక ల్యాబ్ ఏది? డిఎంఎస్ఆర్డిఈ. డిఎంఎస్ఆర్డిఈ. థర్డ్ కామెంట్ నాకు దీని ఫుల్ ఫామ్ కావాలి. థర్డ్ కామెంట్ దీని ఫుల్ ఫామ్ కావాలి. సాధ్యమైనంత వరకు 1కి 2 సార్లు విని చూడకుండా రాయడానికి ట్రై చేయండి, అలా గుర్తుండిపోతాయి. ఇది ఎక్కడ ఉంది? ఇది కాన్పూర్లో ఉంది. So defence material stores research development establishment, research and development establishment. ఇది ఈ పద్ధతిని తయారు చేస్తుంది అనమాట. సముద్ర జలాలను శుద్ధి చేసే మెకానిజంని ఇంట్రడ్యూస్ చేస్తుంది. ఇది ఏంటి అంటే శుద్ధి చేయడం ఎందుకు సముద్ర జలాలను అంటే తాగే నీరుగా మార్చుకోవడం, పోర్టబుల్ వాటర్గా మార్చుకోవడం. అంటే మరి సముద్ర జలాలను మనం తాగే విధంగా వాడుకోవచ్చు అంటే కొంత చిన్న చిన్న మార్పులు చేర్పుల ద్వారా ఈ విధంగా మనం మార్చి దాటిని తాగే విధంగా చేసుకోవచ్చు అని ప్రూవ్ చేశారు వీళ్ళు. దీంతో ఏంటి అని అంటే దీనిలో వీళ్ళు ఉపయోగించిన టెక్నాలజీ ఏంటి అని అంటే దీనిలో వీళ్ళు యూజ్ చేసిన టెక్నాలజీ మనకి నానోపోరస్ పాలిమర్ లేయర్స్ అనమాట. నానోపోరస్ పాలిమర్ లేయర్లను ఉపయోగించారు. నానోపోరస్ పాలిమర్లని వీటి ద్వారా ఏమవుతుందనంటే ఈ సముద్ర జలాలకు ఉన్న కాఠిన్యం ఏదైతే ఉంటుందో, కఠినత్వం ఏదైతే ఉంటుందో అది తొలగిపోయి మనకి తాగడానికి నీరు ఏదైతే కఠినత్వం వదిలిన వాటర్ ఎలా ఉంటుందో అలా ప్యూర్గా తయారవ్వడానికి పాసిబిలిటీ వస్తుంది. శుద్ధమైన నీరులా మారడానికి స్కోప్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఈ ప్రాసెస్ని ఏమంటారు అంటే జనరల్గా ఈ పద్ధతిని ఏమంటారంటే డీశాలినేషన్ అంటారు. డీశాలినేషన్ ప్రాసెస్ అంటారు. డీశాలినేషన్, శాలినేషన్ అంటే శాలినిటీ అంటారు. శాలినిటీ అంటే ఉప్పదనం, శాలినేషన్ ఉప్పు నీరు అనమాట. శాలినేషన్ అంటే ఉప్పు సంబంధమైనది అనమాట. సో డీశాలినేషన్ అంటే ఆ శాలినిటీ, ఆ ఉప్పు పద్ధతిని తీసేసేయడం డీశాలినేషన్ ప్రాసెస్ అంట. దీనిలో ఇజ్రాయెల్ చాలా ప్రత్యేకమైన దేశం అనమాట. డీశాలినేషన్ ప్రాసెస్లో ప్రపంచంలోనే చాలా హై టెక్నాలజీ ఉన్న దేశం ఇజ్రాయెల్ డీశాలినేషన్లో. ఓకేనా? సో ఇది మనకి పరిస్థితి, కాంటెక్స్ట్ ఇది. హై ప్రెషర్ పాలిమర్ మెంబ్రెయిన్ని ఉపయోగిస్తున్నారు దీనిలో, నానో పోరస్ పాలిమర్ లేయర్లని వీటిని ఉపయోగించి మనకి శుద్ధిపరుస్తారు అనమాట. వాటర్ నీటిని శుద్ధిపరచడానికి మనకి అభివృద్ధి పరిచింది ఎవరంటే డిఆర్డిఓ ల్యాబ్ అయిన డిఎంఎస్ఆర్డి. డిఎంఎస్ఆర్డి ఫుల్ ఫామ్ని నాకు ఎక్రోనిమ్ని కమెంట్ చేయండి. మూడవ క్వశ్చన్ నేను అడుగుతోంది ఇది. ఓకేనా? నెక్స్ట్ మనకి వెళ్దాం. ఎస్, ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఐ ప్రగతి మరియు తేరా తుజ్కో అర్పణ్ పోర్టల్. I ప్రగతి మరియు తేరా తుజ్కో అర్పణ్. తేరా తుజ్కో అర్పణ్, నీది నీకు తిరిగి ఇచ్చేసేయడం. తేరా తుజ్కో అంటే, తేరా అంటే నీది, తుజ్కో అంటే నీకు, అర్పణ అంటే తిరిగి ఇచ్చేసేయడం, అర్పణం అర్పించడం అనేసి. తెలుగు అది హిందీ వర్డ్ అనమాట, హిందూ ఉర్దూ సంబంధించిన వర్డింగ్ అది, బట్ అఫీషియల్ హిందీనే అది. సో ఇక్కడ వచ్చినప్పటికీ ఇదేంటి అని అంటే గుజరాత్ ముఖ్యమంత్రి మనకి చాలా గాంధీనగర్లో దీన్ని ప్రవేశపెట్టడం జరిగిందనమాట ఈ ప్రక్రియని. ఇది పోర్టల్ రెండు అనమాట. ఇక్కడ ఐ ప్రగతి, తర్వాత పోతే తేరా తుజ్కో అర్పణ్ పోర్టల్. ఈ తేరా తుజ్కో అర్పణ్ పోర్టల్ దీని పని ఏంటి అని అంటే, జనరల్గా మనకి సైబర్ క్రైమ్స్ ఉంటాయి, జరుగుతాయి కదా. సైబర్ క్రైమ్లు అంటే online లో మన అకౌంట్స్ నుంచి డబ్బులు, మన అకౌంట్లో ఉన్న డబ్బుల్ని తీసేసేయడం, ఎస్ఆర్ను వాటిని దారి మళ్లించడం, షాపింగ్ చేసినట్టు మనం చేయకపోయినా షాపింగ్ చేసినట్టుగా బిల్లులు రావడం, ఇలాంటి సైబర్ క్రైమ్స్ ఉంటాయి కదా. ఆ సైబర్ క్రైమ్స్లో ఏవేవైతే మన డబ్బులు ఇన్వాల్వ్ అవుతాయో వాటిని రిఫండ్ చేయడానికి ఉన్న ప్రక్రియే మనకి ఈ సైబర్ క్రైమ్ రిఫండ్స్ కోసం ఇంట్రడ్యూస్ చేసిందే తేరా తుజ్కో అర్పణ్. మనది మనకి తిరిగి ఇచ్చేయడమే కదా. ఇప్పుడు ఆ మీనింగ్ వచ్చిందా ఇక్కడ? మన డబ్బుల్ని మనకి తిరిగి ఇచ్చి వచ్చే విధంగా చేయడం తేరా తుజ్కో అర్పణ్. మొబైల్ అప్లికేషన్లు బ్యాంక్ ఖాతాలను ఫ్రీజ్ చేయకుండా, మొబైల్ అప్లికేషన్ని తర్వాత పోతే నెక్స్ట్ మనం బ్యాంక్ ఖాతాలని వేటిని ఫ్రీజ్ చేయకుండా, అంటే ఫ్రీజ్ చేయడం అంటే అన్నిటినీ మనం ఏం చేస్తాం, ఆపేసేస్తాం. వెంటనే ఏదైనా ఫ్రాడ్యులెంట్ ట్రాన్సాక్షన్ జరగానే వీటన్నిటిని మనం క్లోజ్ చేస్తాం కదా, ఆపేస్తాం. అలా ఆపాల్సిన అవసరం లేకుండా మనది ఏదైతే మిస్ అయిందో వాటిని వెనక్కి తీసుకొచ్చే, డబ్బుల్ని తీసుకొచ్చే ప్రక్రియే సైబర్ క్రైమ్స్కి సైబర్ క్రైమ్ రిటర్న్ ఫండ్స్ అనమాట, రిఫండ్స్ అనమాట, క్రైమ్ రిఫండ్స్ అంటాం. తేరా తుజ్కో అర్పణ అనే పేరుతోటి ఒక పోర్టల్ ఇంట్రడ్యూస్ చేసింది గుజరాత్ ప్రభుత్వం. తర్వాత ఐ ప్రగతి. ఐ ప్రగతి ఏంటి అని అంటే, ఇప్పుడు మనకి వీటికి సంబంధించిన ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత, ఇట్లా నావి డబ్బులు పోయాయని మనం ఎఫ్ఐఆర్ ఫైల్ చేసామనుకోండి, దాని తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది కదా. ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ఎక్కడ ఉంది, ఎంత జరుగుతోంది, ఎవరినైనా పట్టుకున్నారా, ఏమన్నా తేలిందా, ఈ ప్రాసెస్ అంతా మనకి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇవ్వడానికి ఐ ప్రగతి అనమాట. సో ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ఎంత మటుకు వచ్చింది అనేది అప్డేట్ ఇవ్వడానికి ఐ ప్రగతి. అంటే పంచనామా కానీ, అరెస్ట్, ఛార్జ్ షీట్ ఛార్జ్ షీట్ ఇస్తారు కదా, ఆ ఇతర అంశాలు ఏవేవైతే ఉన్నాయో ఇన్వాల్వ్ అయ్యాయో ఈ స్టేజెస్ అన్నింటి గురించి చెప్తుంది అనమాట ఇలాంటి సైబర్ క్రైమ్స్లో. అందుకోసం ఐ ప్రగతి. ఇక్కడ 3 పాయింట్లు ఇంపార్టెంట్. పోర్టల్ I ప్రగతి దేనికి? ఇలాంటి క్రైమ్స్ జరిగినప్పుడు దానికి రిలేటెడ్గా ఎఫ్ఐఆర్ నోట్ చేసిన తర్వాత ఆ అప్డేట్స్ అన్నీ మనకి రావడానికి, అంటే ఆ ప్రక్రియలో ఉన్న అప్డేట్స్ అన్నీ రావడానికి. తర్వాత తేరా తుచ్కో అర్పణ్ అనేది పోర్టల్ దేనికోసం? ఈ సైబర్ క్రైమ్ జరిగినప్పుడు మనకి రిఫండ్స్ అమౌంట్స్ మనకి తిరిగి రావడానికి కోసం అనమాట. ఈ రెండు పోర్టల్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేస్తుంది? గుజరాత్ ప్రభుత్వం. That's a point. ఓకేనా? నెక్స్ట్కి మూవ్ అవుదాం. నెక్స్ట్ మనకి వెళ్దాం. ఇదిగోండి, ఈయన గాంధీనగర్ గుజరాత్లో దీన్ని ప్రారంభించడం జరిగింది. భూపేంద్ర పటేల్ అనమాట. భూపేంద్ర పటేల్ మనకి గుజరాత్ ముఖ్యమంత్రి కదా, ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. ఎస్, నెక్స్ట్ వన్కి వెళ్దాం. Inclusive India summit. Inclusive India summit ఇది దేనికి రిలేటెడ్ అంటే మనకి ఇది ఇంక్లూజివ్ ఇండియా సమ్మిట్ అనేది రీసెంట్గా మనకి న్యూఢిల్లీలో జరిగిందనమాట. న్యూఢిల్లీలో జరిగింది. ఇక్కడ మనకి ఈ పిక్చర్ కనుక చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. ఒక పిక్చర్ అనేది మనం 100 సార్లు చదవడంతో సమానం అనమాట. అర్థమైందా? అది చెప్తారు కూడా కదా, ఒక పిక్చర్ అలా మైండ్లో ప్రింట్ అయిపోతుంది. సో ఇక్కడ మనం ఈ పిక్చర్ చూస్తే మనకి అర్థమైపోతుంది. చూడండి, అతనికి ఒక కాల్ లేదు. ఇక్కడ జాతీయ జెండా పోల్ ఏదైతే ఉందో ఆ పోల్నే కాలుగా మలుచుకొని సెల్యూట్ చేస్తున్నాడు. అంటే డిజేబుల్డ్ పర్సన్స్ ఉంటారు కదా, ఎవరైతే అంగవైకల్యం ఉన్న పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించిన అంశం అనమాట ఇది. ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా మనకి ఈ అంగవైకల్యంతో బాధపడుతున్న వాళ్ళు 100 కోట్లు ఉంటారు అనేది అంచనా. అంగవైకల్యం ఏదైనా అవ్వచ్చు, 100 కోట్ల దాకా. అంటే దాదాపుగా మనది 800 నుంచి 900 కోట్ల ప్రపంచ జనాభా ఉంటే దానిలో ఒక 100 కోట్ల దాకా 1/8 పార్ట్ వీళ్ళే ఉంటారు అనమాట. అంగవైకల్యం ఉన్న వాళ్ళు ఉన్నారనమాట. అయితే ఈ అంగవైకల్యం ఉన్న వాళ్ళని ముందంజలో ఉండే విధంగా వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి, వాళ్ళలో స్వావలంబన తీసుకురావడానికి, వాళ్ళని పరిపుష్టిగా చేయడానికి ఈ ప్రోగ్రామ్ని ఇంట్రడ్యూస్ చేశారు. Inclusive India summit. Everyone is good at something. ఒకళ్ళు వాళ్ళలో ఉన్న ఏదైతే స్పెషల్ టాలెంట్ ఉందో దాన్ని బయటకు తీసి వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఈ సమ్మిట్ని ఇంట్రడ్యూస్ చేశారనమాట. ఇంక్లూజివ్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? ఈ సమ్మిట్ మనకి న్యూఢిల్లీలో జరిగిందనమాట. సో అది గుర్తుంచుకుంటే సరిపోతుంది, న్యూఢిల్లీ. ఓకే, నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఎస్, వరల్డ్ ఎయిడ్స్ వ్యాక్సిన్ అవగాహన దినోత్సవం. వరల్డ్ ఎయిడ్స్ వ్యాక్సిన్ డే అంటాం, లేదా హెచ్ఐవి వ్యాక్సిన్ డే అని కూడా పిలుస్తారు. మే 18ని మనం వరల్డ్ ఎయిడ్స్ వ్యాక్సిన్ డేగా అబ్జర్వ్ చేస్తారు. దీనికి వచ్చేటప్పటికి అవేర్నెస్ డే కింద అనమాట, అంటే అవగాహన కలిగించడానికి. నిజంగా అయితే ఇప్పటివరకు ఎయిడ్స్కి మెడిసిన్ కానీ వ్యాక్సిన్ కానీ ఏవీ లేవు. అఫీషియల్గా రికగ్నైజ్ చేసినవి ఏవీ లేవు. అక్కడక్కడ వచ్చాయి, వాటిని టెస్ట్ బీటా వర్షన్స్ ఉన్నాయి తప్పితే, బట్ ఫైనల్ వర్షన్స్ లేవు.
అన్నప్పుడు ఇక్కడ మనకి వీటి మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది కదా, అవగాహన ఉండాలి, చాలా సమర్థవంతంగా ఇలాంటి వాటిని నుంచి బయటపడాలి అనే ఉద్దేశంతో మనకి 1997లో మొదటిసారిగా వీటిని మనకి బిల్ క్లింటన్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో దీన్ని మే 18ని దాన్ని ఎయిడ్స్ వ్యాక్సిన్ అవగాహన దినోత్సవంగా దాన్ని పేర్కొనడం జరిగిందనమాట. సో పేర్కొనడం జరిగింది. అప్పటి నుంచి మనం దీన్ని కంటిన్యూస్గా ఎవ్రీ ఇయర్ మే 18వ తారీఖుని వరల్డ్ ఎయిడ్స్ వ్యాక్సిన్ డేగా అబ్జర్వ్ చేస్తున్నాం. 2025 ఇతివృత్తం వచ్చేటప్పటికి 2025 ఇతివృత్తం one world one hope, one world one hope, ఒక ప్రపంచం ఒకటే ఆశ, అంతే కదా. One world one hope, that's one. Next వన్కి వెళ్తున్నాను. ఎస్, ఇక్కడికి రండి. ఇవాళ హీరో ఆఫ్ the day ఎవరు అంటే నీరజ్ చోప్రా అని చెప్పాలి. హీరో ఆఫ్ the day పాపం చిరకాల వాంఛ, చిరకాల ఎప్పటి నుంచో ఉన్న కోరిక అనమాట మన నీరజ్ చోప్రాది. నీరజ్ చోప్రా ఎట్ 90. ఇది కొంచెం క్యాచీగా కొంచెం డిఫరెంట్గా ఉంది కదా మనకి. ఎస్, 90 మీటర్ల మార్క్ ఏదైతే ఉందో దీర్ఘకాల లక్ష్యం అనమాట అతనిది, 90 మీటర్లు దాటాలి అని. అంటే దానివల్ల టాప్ క్లాస్లోకి వెళ్ళడం కాదు. ఇప్పటివరకు అతను 80 నుంచి 89 మధ్యలోనే ఉన్నాడు. 88 హైయెస్ట్ అనుకుంటాను. 88, 89.94 మీటర్లు, అదే ఇప్పటి వరకు ఇతని హైయెస్ట్ అనమాట. 89.94 మీటర్లు ఇతను జావెలిన్ త్రోలో హైయెస్ట్ టర్న్ అయింది 2020లో అనమాట, 2020కి ముందు అనమాట. 89.94 హైయెస్ట్, 90 రీచ్ అవ్వలేదు పాపం ఇప్పుడు ఇదివరకు ఇతను, బట్ అది కూడా రీచ్ అవ్వడం జరిగింది. భారత బల్లెం వీరుడు కదా, జావెలిన్ వీరుడు. దీర్ఘకాల లక్ష్యం 90 మీటర్ల మార్క్ని మనకి దోహాలో జరిగిన డైమండ్ లీగ్ జావెలిన్ త్రోలో ఈ బల్లాన్ని 90.23 మీటర్లు విసరడం జరిగింది అనమాట, 90.23 మీటర్స్. అయితే ఈ 90.23 మీటర్స్ మరి ఫస్ట్ వచ్చాడా అంటే ఫస్ట్ రాలేదు, సెకండ్ వెళ్ళాడు. ఫస్ట్ జర్మనీకి చెందిన జూలియన్ వెబర్ 91.06 మీటర్స్ త్రో చేయడంతో ఇతను సెకండ్కి పరిమితం అవ్వాల్సి వచ్చింది నీరజ్ చోప్రా. బట్ ఎనీవేస్ అతను అనుకున్న నెంబర్ 90 దాటాలని, గుడ్ కదా, గుడ్ అండ్ గ్రేట్ కదా. తర్వాత ఇక్కడ ఈ ఇప్పటి వరకు మనకి ఇతని అంటే థర్డ్ పొజిషన్లో వచ్చేటప్పటికి అండర్సన్ పీటర్స్ ఉన్నాడు. ఇతను 85.64 అనమాట. అండర్సన్ పీటర్స్ వచ్చేటప్పటికి మనకి గ్రెనడియన్ దేశానికి చెందిన వ్యక్తి, ఇతను మూడవ స్థానము. జర్మనీకి చెందిన Julian Weber first position and Neeraj Chopra వచ్చినప్పటికి సెకండ్ పొజిషన్. That's one. ఇప్పటి వరకు మనవాడి ఉత్తమ ప్రదర్శన వచ్చినప్పటికీ ఇప్పటి వరకు ఉన్నది బెస్ట్ పర్ఫార్మెన్స్ ఎంత అంటే 89.94 ఉండేది.
ఇదే ఇప్పటి వరకు హైయెస్ట్ అనమాట. ఇప్పుడు ఈ 90ని రీచ్ అయ్యాడు దోహాలో జరిగిన డైమండ్ లీగ్ జావెలిన్ త్రోలో. సో దాంతో ఇప్పుడు రికార్డు, అతని రికార్డు 90 దాటేసింది అనమాట. 90.23 ఇప్పుడు ప్రెసెంట్ రికార్డ్ అనమాట. 90.23 ఇతని వ్యక్తిగత రికార్డు, ఇతని వ్యక్తిగత హైయెస్ట్ అనమాట. అయితే ఇక్కడ 2020లో ఒలింపిక్స్లో, 2020 ఒలింపిక్స్లో 87.58 మీటర్లతోనే ఇతనికి స్వర్ణం వచ్చింది 2020లో జరిగిన 2020 టోక్యో ఒలింపిక్స్లో అనమాట. 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో కనుక చూస్తే 87.58 తోటి రజతం వచ్చింది. తర్వాత 2023లో 88.17 మీటర్లతోటి ప్రదర్శనతోటి ప్రపంచ ఛాంపియన్షిప్ విజేతగా నిలిచాడు. సో అలా ఇతను ఇప్పుడు హైయెస్ట్ ఎంత అంటే 90.23. ప్రీవియస్గా ఎంత ఉంది రికార్డ్ అంటే 89.94 అనమాట. అది point. So very special one కదా, వెరీ స్పెషల్ వన్. నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఎస్, ఆమె కోసం ఆమె, she for Shia, yes, she for her, she for her. ఇది న్యూ బుక్ అనమాట, she for her. ఈ she for her అనే బుక్ని రాసింది ఎవరు అంటే రష్మి త్రివేది అనమాట. రష్మి త్రివేది రాసిన ఈ book. So she shattered my life, she gave me back my existence అనే టైటిల్ తోటి ఈ బుక్ రాయడం జరిగిందనమాట. ఆమె కోసం ఆమె, ఎవరు రైటర్ ఎవరు? రష్మి త్రివేది, రష్మి త్రివేది అనమాట. సో ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్ కలుద్దాం, మిగిలిన కొన్ని అంశాలు డిస్కస్ చేద్దాం. Thank you and all the best.